నువ్వు చేసే యుద్ధం నీ వెంట నడిచింది ఈ తెలుగు దళం.
పెట్టుకుంటే మనం ఫినిష్ అయిపోతాం. పెట్టుకోకూడదని వియత్నాంతో పెట్టుకుని అమెరికా ఎట్లా తిరిగిపోయారో ఆ పరిస్థితి మనం తేవాలి.
దళపతి పసుపు కరపల దళపతి జనపతి పచ్చని బతుకుల ఛత్రపతి.
అమెరికా ఎట్లా తిరిగిపోయారో ఆ పరిస్థితి మనం తేవాలి.
CBN ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం,
పరిస్థితి మనం తేవాలి.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి నివాళులు అర్పించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
పెట్టుకోకూడదని వియత్నాంతో పెట్టుకుని అమెరికా ఎట్లా తిరిగిపోయారో ఆ పరిస్థితి మనం తేవాలి.
సార్.
జ్యోతి ప్రజ్వలన గావించి యుగ పురుషుడు మన పార్టీ వ్యవస్థాపకులు అన్న నందమూరి తారక రామారావు గారికి నివాళులు అర్పించాల్సిందిగా మన అధినేత నారా చంద్రబాబు నాయుడు గారిని కోరుచున్నాం.
కోదండ మా కన్న తల్లికి మంగ.
జై జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. నవ్యాంధ్ర సృష్టికర్త, మనందరి ఆరాధ్య నాయకుడు, Telugu Desam Party జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి బెంగళూరు టీడీపీ ఫోరం సోదర స్వాగతం పలుకుతోంది సార్. ఇప్పుడు మన అధినేత నారా చంద్రబాబు నాయుడు గారికి పుష్పగుచ్చం ఇచ్చి గౌరవానికి ప్రతీక అయిన మన Telugu Desam Party కండువాని మెల్లో వేయాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ కూడా స్టేజ్ క్లియర్ చేసేందుగా కూర్చున్నాం. సార్ ఒక్కరే.
అందరూ దయచేసి మీరు సీట్లో ఆసీనులు కావాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుచున్నాం. మన అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు మన కార్యక్రమానికి విచ్చేశారు. దయచేసి వేదికని క్లియర్ చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం. సార్, ఎప్పుడెప్పుడా ఎప్పుడు.